ఒక స్టోరీ చెప్తానండి, మీకు అర్థమైన మారల్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ స్టోరీలోకి వెళ్తే కోడి పిల్లలతో ఒక గ్రద్ద పిల్ల కూడా సావాసం చేస్తుందండి. యాజ్ it is గా కోడి పిల్లలు ఎలా పెరుగుతున్నాయి వాటితో సమేతంగా గ్రద్ద పిల్ల కూడా పెరుగుతుందండి. మీరు ఒకటి గమనించండి, కోడి పిల్లలకు గ్రద్దకు పూర్తి వ్యత్యాసం ఉంటుందండి. ఎందుకంటే కోడి పిల్లలు నేల మీద ఉంటాయి, గ్రద్ద ఆకాశంలో విహరిస్తుంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే, ఇదే వ్యత్యాసం. కొన్ని రోజుల తర్వాత ఆ గ్రద్ద పిల్లకు ఒక డౌట్ వస్తుంది, నా ఆకారం గానీ నా కలర్ గానీ వేరే ఉంది, నాతో పాటు పెరుగుతున్న నా సహచరుల ఆకారం కలర్ వేరే ఉందని. తను ఒక రోజు ఆకాశంలోకి చూస్తుందండి. తనలాంటి ఆకారం ఉన్న ఒక పక్షి గాలిలో విహరిస్తుండడం చూసి ఆ కోడిని అడిగింది. అప్పుడు ఆ గ్రద్ద పిల్ల ఒక విషయం తెలుసుకుంటుందండి, తను ఉన్న ప్లేస్ సరి అయినది కాదని, తనకు అనుకూలమైనది కాదని, తను ఉండాల్సింది ఇక్కడ కాదని. అలాగే ఒక విలువైన వజ్రం ఒక భిక్షగానికి దొరుకుతుందండి. ఆ భిక్షగాడు దాని విలువ తెలియక దాన్ని బస్ స్టాండ్లో రోడ్ల మీద పెట్టి అమ్మడానికి ట్రై చేస్తాడు. అప్పుడు దాని యొక్క ఖరీదు వందలలో. అదే వజ్రాన్ని వజ్రాలకు నిలువైన స్థలం మ్యూజియం లేదా ఎగ్జిబిషన్లో పెట్టి అమ్మితే దాని వెల ఖరీదు కోట్లల్లో అండి. అంటే ఇక్కడ వజ్రం యొక్క విలువ మారట్లేదండి, దాని వాల్యూ మారట్లేదు. కాకపోతే మనం ఎంపిక చేసుకునే ప్లాట్ఫామ్ను బట్టి దాని యొక్క ఖరీదు మారుతుంది అంతే. కాబట్టి ఈ వీడియో కనుక చిన్నారులు కనుక చూస్తే మీరు ఒకటే గుర్తుంచుకోండి నాన్న, మన సావాసమైన మనం ఎంపిక చేసుకునే ప్లాట్ఫామ్ అయినా మన భవిష్యత్తుకు ఒక పునాది లాంటిది. కాబట్టి ఖచ్చితంగా మనం ఆచితూచి అడుగేయాల్సింది మన బాధ్యత. మనం ఎంపిక చేసుకునే ప్లాట్ఫామ్, మనం సావాసం చేసే వ్యక్తుల మీదే మన జీవితం ఆధారపడి ఉంటుంది. So be careful. మానవుని అన్ని దశలలో బాల్య దశ చాలా కీలకమైనదండి. అండ్ పిల్లలకు పాఠశాల స్నేహితుల కంటే కూడా ఫ్యామిలీయే మొదటి పాత్ర వహిస్తుందండి. కాబట్టి ఇలాంటి విషయాలు ఫ్యామిలీయే చెప్పాలి,
అది మన నైతిక బాధ్యత.